ఇది Praja Chaithanyam. ఈ ఎన్నికలకు సంబంధించి చాలా రిపోర్ట్స్ బయటకు వస్తున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందో. మరి ఈరోజు కూడా మనం ఆ పొలిటికల్ ఎడ్జ్ అందిస్తున్న రిపోర్ట్ ఏంటో చూద్దాం. మనతో పాటు అనలిస్ట్ శ్యామ్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు పొలిటికల్ ఎడ్జ్ అందిస్తున్న రిపోర్ట్ ఎలా ఉండబోతుంది?
Political Edge, this is basically of North Indian based company అండి. They themselves wrote that we are based at North India. Our team hired freelancing political consultants to collect the data from polling booths. Polling జరిగిన తర్వాత పోలింగ్ బూత్ నుంచి మేము ఫ్రీలాన్సింగ్ పొలిటికల్ కన్సల్టెంట్స్ని మేము కలెక్ట్ చేసుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి డేటా తీసుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన డేటా ఆధారంగా మేము ఒక రిపోర్ట్ని మీకు సబ్మిట్ చేస్తున్నాం. ఆ రిపోర్ట్ని సబ్మిట్ చేసిన దాన్ని మేము మీకు అందిస్తున్నామని చెప్పి ట్విట్టర్లో వీళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. ఆ ట్విట్టర్లో ఇచ్చిన దాన్ని మన ప్రేక్షకుల కోసం అందిస్తున్నాం. ఇది పొలిటికల్ ఎడ్జ్ అనే ఒక పొలిటికల్ సెఫాలజిస్ట్ కంపెనీ ఇది. అంతేగాని ఇది Praja Chaithanyam వాళ్ళు ఇచ్చిన సొంత రిపోర్ట్ కాదు, సొంత సర్వే కాదు. వాళ్ళ రిపోర్ట్ అంతా ట్విట్టర్లో ఉంది. ప్రజలు దీన్ని అబ్జర్వ్ చేసి చూసుకోవచ్చు కన్ఫర్మేషన్ కోసం. అండ్ వాళ్ళు ఇచ్చిన డీటెయిల్డ్ నియోజకవర్గాల వారీగా ఉంది. అండ్ నియోజకవర్గాల్లో ఎంపీ స్థానాల్లో ఎవరు గెలుస్తారని ఇచ్చారు, ఎమ్మెల్యే స్థానాల్లో ఎవరు గెలుస్తారని ఇచ్చారు, ఏ ఎమ్మెల్యే స్థానాల్లో ఏ అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఎవరెవరు గెలుస్తారని కూడా ఇచ్చారు. దీన్ని వివరణాత్మకంగా మా ప్రేక్షకులకు అందించే ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద చూసినట్లయితే ఇక దీనిలో after doing post poll analysis of 25 parliament segments, our final number of Andhra Pradesh assembly is YSRCP will get 102 segments, TDP is at 73. And this one influence చేస్తున్న factors, women votes and BC voters really help Jaganmohan Reddy to retain power. చూస్తుంటే కొంచెం తక్కువ సీట్లు ఇచ్చినట్లు కనబడుతుంది, కానీ మొత్తం మీద నార్త్ ఇండియన్ బేస్డ్ కొంచెం సేఫ్గా ఇచ్చినట్టు అనిపిస్తుంది. టీడీపీ 73 స్థానాల్లో విజయం సాధించబోతుందని, అండ్ వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి రాబోతుంది ఆంధ్రప్రదేశ్లోని 102 స్థానాల్లో వాళ్ళు విజయం సాధించబోతున్నారని బేసిక్గా కీ ఫ్యాక్టర్ గుర్తించింది ఏంటంటే బీసీ ఓట్స్ ట్రాన్స్ఫర్ అయినాయి వైఎస్ఆర్సీపీకి, and BC voters and women votes ఎక్కువగా ట్రాన్స్ఫర్ అయింది జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి ప్రధానంగా వీళ్ళు వివరించడం జరిగింది.
2 సీట్లు.
మొత్తం మీద చూసినట్లయితే 102 స్థానాలని ఫ్యాన్ గుర్తు కైవసం చేసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన రెండవసారి ముఖ్యమంత్రి పదవిని అధిష్ఠించబోతున్నారు అని చెప్పి స్పష్టమైన మెజార్టీని ఈ పొలిటికల్ ఎడ్జ్ ఇవ్వడం జరిగింది. అండ్ సైకిల్ గుర్తును కలిగి ఉన్న సైకిల్ గుర్తును కలిగి ఉన్న టీడీపీ కానివ్వండి, ఈ టీడీపీ కూటమి మొత్తం మీద జనసేన బీజేపీ మరియు జనసేన బీజేపీ కూటమి తెలుగుదేశం మూడు కలిసి చేసిన ప్రయత్నంలో వాళ్ళు 73 స్థానాలని కైవసం చేసుకోబోతున్నారని ఈ పొలిటికల్ ఎడ్జ్ మనకి చెప్తుంది.
సార్, ఇప్పుడు నెక్స్ట్ అదేవిధంగా ఎంపీ స్థానాలు అంటే ఒక్కొక్క వీళ్ళు ఎంపీ సెగ్మెంట్ని తీసుకున్నారు. ఆయా ఎంపీ సెగ్మెంట్లలో ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఏ పార్టీకి వస్తాయో కూడా వీళ్ళు ఇక్కడ డీటెయిల్గా ఇచ్చినట్టు కూడా మనకు కనిపిస్తుంది. ఎలా ఉండబోతుందంటారు ఈ analysis?
MP segments, okay, MP సెగ్మెంట్స్లో కూడా కనుక చూసుకున్నట్లయితే ఎంపీస్ 15 ఎంపీ స్థానాల్లో వీళ్ళు విజయం సాధించబోతున్నట్టు, ఎన్డీఏ కూటమి 10 స్థానాల్లో విజయం సాధించబోతున్నట్టు చెప్తున్నారు. 102 అసెంబ్లీ స్థానాలు మరియు 15 ఎంపీ స్థానాలని కైవసం చేసుకోబోతుంది. 10 ఎంపీ స్థానాలని బీజేపీ దాని మిత్రపక్షాలు అనగా తెలుగుదేశం పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు కలిసి 10 ఎంపీ స్థానాలను కైవసం చేసుకోబోతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక దీనిలోకి క్లియర్గా వెళ్ళినట్లయితే ఉత్తరాంధ్ర వీళ్ళు మూడు విధాలుగా డివైడ్ చేశారు. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర మరియు రాయలసీమ, మూడు ప్రాంతాలుగా ఆంధ్రప్రదేశ్ని నైసర్గికంగా విభజించడం జరిగింది. ఇక క్లియర్గా ఉన్నట్లయితే ఉత్తరాంధ్రలోకి వెళ్ళినప్పుడు 20 స్థానాలని వీళ్ళు ఫ్యాన్ గుర్తుకు అంటే వైఎస్ఆర్సీపీకి కేటాయించడం జరిగింది, కైవసం చేసుకుంటుందని చెప్తున్నారు. అండ్ సైకిల్ గుర్తు తెలుగుదేశం మరియు మిత్రపక్షాలు 14 స్థానాలని కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు.
నెక్స్ట్ విజయనగరం పార్లమెంట్ నియోజకవర్గం 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3, సైకిల్ పార్టీకి 4 వస్తాయని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
సైకిల్ అంటే కూటమి, కూటమి అంటే తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ మూడు కలిసి.
కూటమి పార్టీ.
ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3 స్థానాలని విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్లో కేటాయించడం, తెలుగుదేశం కూటమి 4 స్థానాల్లో గెలుస్తుందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయనగరంలో ఎక్కువ గెలుస్తుందని చెప్పి అనుకున్నాం, బట్ స్టిల్ 3 ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ గెలవబోయే స్థానాలు చీపురుపల్లి, గజపతి నగరం, ఎచ్చెర్ల 3 స్థానాల్లో గెలుస్తుందని, టీడీపీ నెల్లిమర్ల, బొబ్బిలి, రాజామెస్సి, విజయనగరం 4 స్థానాల్లో టీడీపీ గెలుస్తుందని పొలిటికల్ ఎడ్జ్. ఇది Praja Chaithanyam ఇచ్చిన కాదు, Praja Chaithanyam ఇచ్చిన రిపోర్ట్ కాదండి, పొలిటికల్ ఎడ్జ్ అనే సంస్థ మాకు ఇచ్చిన రిపోర్ట్ని మేము మా ప్రేక్షకులకు అందిస్తున్నాం.
నెక్స్ట్ శ్రీకాకుళం ఎంపీ మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 4 వైసీపీకి, 3 సైకిల్ పార్టీ అంటే కూటమి పార్టీకి చూపిస్తున్నాయి.
ఓకే, ఈ 4లో 4 ఏ స్థానాల్లో ఎక్కడిచ్చారో చూద్దాం. వైఎస్ఆర్సీపీకి 4 అసెంబ్లీ స్థానాలు గెలుస్తుందని చెప్తున్నారు. శ్రీకాకుళం, పలాస, పాతపట్నం, నర్సన్నపేట ఈ 4 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని, ఇక తెలుగుదేశం ఆముదాల వలస, టెక్కిలి, ఇచ్చాపురం ఈ 3 స్థానాల్లో తెలుగుదేశం కూటమి విజయం సాధిస్తుందని వీళ్ళు చెప్తున్నారు.
నెక్స్ట్ విశాఖపట్నం ఎంపీ.
అండ్ విశాఖపట్నం ఎంపీకి వచ్చేసి
ఫ్యాన్కి 3 వస్తాయి, సైకిల్కి 4 వస్తాయని చెప్పి చెప్తున్నారు.
ఓకే, విశాఖపట్నం ఎంపీ సెగ్మెంట్లో విశాఖపట్నం ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి అక్కడ ప్రమాణ స్వీకారం చేస్తున్నారంటున్న విశాఖపట్నం ఎంపీ సెగ్మెంట్లో కాస్త టీడీపీకి కూటమికి ఎడ్జ్ కనపడుతున్నట్టుంది. ఈ 4 స్థానాలు టీడీపీకి చూపిస్తున్నారు అండ్ 3 స్థానాలని వైసీపీకి చూపిస్తున్నారు. ఈ 3 స్థానాల్లో ఎక్కడెక్కడ ఎవరు గెలుస్తారని విశాఖపట్నంలో విశాఖపట్నం నార్త్, విశాఖపట్నం సౌత్, శృంగవరపుకోట 3 స్థానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుందని, Telugu Desam party Gajuwaka, Bheemili, Visakhapatnam east, Visakhapatnam west ఈ 4 స్థానాల్ని కూటమి కైవసం చేసుకోబోతుందని ఈ పొలిటికల్ ఎడ్జ్ మనకి సర్వే రిపోర్ట్ని సబ్మిట్ చేశారు.
నెక్స్ట్ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 3 ఫ్యాన్కి 4 సైకిల్కి కేటాయించారు వీళ్ళు.
అనకాపల్లి సీఎం రమేష్ కంటెస్ట్ చేస్తున్న నియోజకవర్గం అనకాపల్లిలో కాస్త కూటమికి ఎడ్జ్ కనపడుతున్నట్టుంది. అనకాపల్లిలో మాడుగుల, యలమంచిలి, పెందుర్తి ఈ 3 స్థానాలని వైఎస్ఆర్సీపీ గెలవబోతున్నట్లు అండ్ తెలుగుదేశం వచ్చేసి నర్సీపట్నం, పాయకరావుపేట, అనకాపల్లి, చోడవరం 4 స్థానాల్లో కూటమి విజయం సాధించబోతున్నట్లు చెప్తున్నారు.
నెక్స్ట్ అరకు ఎంపీ, అరకు ఎంపీలో 7 ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో 7కి 7 ఫ్యాన్కి వస్తాయని చెప్తున్నారు.
ఓకే, అరకు ఎంపీ సెగ్మెంట్ మనం గతంలో ప్రిడిక్ట్ చేసిన విధంగానే అరకు కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని, clean sweep Araku ST segment ఇది, అరకు సెగ్మెంట్లో ఉండబోతుందని. అరకు సెగ్మెంట్లో మనకి వచ్చేసి 7 పార్లమెంట్ సెగ్మెంట్స్ కంప్లీట్గా ఇది విజయం సాధించబోతున్నట్టు వీళ్ళు చూపిస్తున్నారు.
నెక్స్ట్ గోదావరి జిల్లాలకు సంబంధించి గోదావరి జిల్లా 12 ఫ్యాన్కి 22 కూటమి పార్టీకి వస్తాయని చెప్తున్నారు.
ఓకే, గోదావరి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి రెండు కలిపి మనకి 34 నియోజకవర్గాలు ఉంటాయండి. 34 నేను ఎప్పుడూ ఎనాలిసిస్లో చెప్తూ ఉంటాను, 10 నుంచి 12 వచ్చినా సరే గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతుంది అని చెప్పి చెప్తున్నాను. వీళ్ళు 12 స్థానాలను ఇచ్చారు. 12 స్థానాలు తెలుగుదేశం పార్టీ కూటమికి 22 స్థానాలను ఇచ్చారు. బట్ స్టిల్ స్టేట్లో గవర్నమెంట్ ఫామ్ చేసేది వైఎస్ఆర్సీపీ అని కనబడుతుంది. బట్ వీళ్ళు కూటమికి 22 స్థానాలు వచ్చినప్పటికీ, 12 స్థానాలు ఫ్యాన్కి వచ్చినప్పటికీ, వైఎస్ఆర్సీపీకి వచ్చినప్పటికీ స్టిల్ గవర్నమెంట్ ఫామ్ చేయటం అనేది ఖచ్చితంగా ఇది వైసీపీ చేస్తుందని చెప్పి చెప్తున్నారు. అండ్ అమలాపురం సెగ్మెంట్ విషయానికి వచ్చినట్లయితే
ఫ్యాన్కి ఏ సీట్లు రావడం లేదు, సైకిల్కు 7 వస్తాయని చెప్తున్నారు.
రైట్, ఫ్యాన్ మీన్స్ వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఈ ఎంపీ సెగ్మెంట్లో ఏ స్థానము రావబోవట్లేదు. కంప్లీట్గా కూటమి ఈ అమలాపురం సెగ్మెంట్లో పూర్తిగా కైవసం చేసుకోబోతుంది అని చెప్పి ఈ పొలిటికల్ ఎడ్జ్ సర్వే ప్రిడిక్ట్ చేస్తుందండి.
నెక్స్ట్ నర్సాపురం ఎంపీ నియోజకవర్గంలో 3 వైఎస్ఆర్సీపీకి, 4 సీట్లు కూటమి పార్టీలకు వస్తాయని చెప్తున్నారు.
ఓకే, 3 వైఎస్ఆర్సీపీ అండ్ కూటమి పార్టీలకి 4. దీనిలో 3 ఉండి, భీమవరం, ఆచంట. ఉండి రఘురామకృష్ణరాజు పోటీ చేసిన నియోజకవర్గంలో ఓడిపోబోతున్నారు. అండ్ భీమవరం గతంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసిన నియోజకవర్గం గ్రంథి శ్రీనివాస్ గారు గెలవబోతున్నట్టు, ఆచంట సీటు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతున్నట్టు చెప్తున్నారు. అండ్ నర్సాపురం, పాలకొల్లు, తాడేపల్లిగూడెం, తణుకు ఈ 4 సెగ్మెంట్స్ని తెలుగుదేశం కూటమి గెలుచుకోబోతుందని ఈ సర్వే ప్రిడిక్ట్ చేస్తుంది.
తర్వాత కాకినాడ ఎంపీ నియోజకవర్గంలో 2 స్థానాలు వైసీపీకి, 5 స్థానాలు టీడీపీకి వస్తాయని చెప్తున్నారు.
కాకినాడ ఎంపీ సెగ్మెంట్లో ప్రత్యేకించి ఎడ్జ్ పూర్తిగా కూటమికి కనపడుతుంది. ఇక్కడ 5 స్థానాల్లో కూటమి గెలవబోతున్నట్లు అండ్ 2 స్థానాల్లో మాత్రమే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతున్నట్టు చెప్తున్నారు. ఈ 2 స్థానాలు కూడా కాకినాడ సిటీ, తుని ఈ 2 స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ గెలవబోతున్నట్టు, తెలుగుదేశం పార్టీ కూటమి పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు వీళ్ళిచ్చిన ప్రిడిక్షన్ ప్రకారం పిఠాపురంలో అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నుంచి గెలవబోతున్నట్టు స్పష్టంగా మనకి చూపిస్తున్నారు.
రాజమండ్రి ఎంపీ నియోజకవర్గంలో 3 వైసీపీకి, 4 టీడీపీకి వస్తాయని చెప్తున్నారు.
రాజమండ్రి ఎంపీ సెగ్మెంట్లో 3, 4 కూటమికి 4, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 3. అంటే వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోయే నియోజకవర్గాలు అనపర్తి, గోపాలపురం, కోవూరు వీటిల్లో 2 ఎస్సీ సెగ్మెంట్స్ను కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని, తెలుగుదేశం పార్టీ కూటమి రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, నిడదవోలు, రాజానగరం ఈ 4 సెగ్మెంట్స్ని టీడీపీ కూటమి కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు.
నెక్స్ట్ కోస్తాంధ్రలో ఉన్న 16 సీట్లు వైసీపీకి వస్తాయి, 17 సీట్లు టీడీపీకి వస్తాయని వీళ్ళు చెప్తున్నారు.
మొత్తం మీద చూసినట్లయితే 33 నియోజకవర్గాల్లో కోస్తాంధ్రలో 33 నియోజకవర్గాల్లో హోరాహోరీగా ఇక్కడ పోరాటం ఉన్నట్టుంది.
కోస్తాంధ్ర
మొత్తం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16 నియోజకవర్గాలు, తెలుగుదేశం పార్టీ 17 నియోజకవర్గాల్లో విజయం సాధించబోతున్నట్లు కనబడుతుంది. ఇక కోస్తాంధ్రలో ఇన్ డీటెయిల్డ్
ఏలూరు ఎంపీ నియోజకవర్గంలో
ఏలూరు ఎంపీ సెగ్మెంట్లో 6 సెగ్మెంట్స్ వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని, ఒక సెగ్మెంట్ కూటమి కైవసం చేసుకోబోతుందని చెప్తున్నారు. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఈ 6 సెగ్మెంట్స్ ఏవేంటి అంటే దెందులూరు, ఉంగుటూరు, నూజివీడు, కైకలూరు, పోలవరం అండ్ చింతలపూడి ఈ నియోజకవర్గాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుంది. And Eluru local seat, Eluru లోకల్లో నాని ఓడిపోబోతున్నారు అని చెప్పి ఈ ప్రిడిక్షన్ కనబడుతుంది మనకి. నెక్స్ట్
మచిలీపట్నంలో 3 వైఎస్ఆర్ కాంగ్రెస్కి, 4 స్థానాలు టీడీపీకి వస్తాయని చెప్తున్నారు వీళ్ళు.
మచిలీపట్నంలో ఆ 3 స్థానాలు వైసీపీ గెలుచుకునే 3 స్థానాలు, 1 గుడివాడ, 2 పామర్రు, 3 పెనమలూరు. పెనమలూరు వైఎస్ఆర్సీపీకి గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు ప్రిడిక్ట్ చేశారు. చూద్దాం. అండ్ తెలుగుదేశం గెలిచే స్థానాలు పెడన, అవనిగడ్డ, మచిలీపట్నం, గన్నవరం. తెలుగుదేశం పార్టీ ఈ 4 స్థానాల్ని కైవసం చేసుకోబోతుందని చెప్పి వీళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారండి.
నెక్స్ట్ విజయవాడ ఎంపీ నియోజకవర్గంలో 4 స్థానాలు ఫ్యాన్కి వస్తే 3 స్థానాలు సైకిల్కి వస్తాయని వీళ్ళు చెప్తున్నారు.
విజయవాడ ఎంపీ సెగ్మెంట్లో 4 వైఎస్ఆర్సీపీకి, 3 కూటమికి. వైఎస్ఆర్సీపీ గెలిచే 4 స్థానాలు విజయవాడ వెస్ట్, నందిగామ, తిరువూరు, మైలవరం. ఈ 4 స్థానాలు మైలవరం కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది అని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. అండ్ టీడీపీ గెలిచే స్థానాలు Vijayawada east, Vijayawada central and Jaggayyapeta. ఈ 3 స్థానాల్ని టీడీపీ గెలవబోతుందని చెప్పి వీళ్ళు ప్రిడిక్ట్ చేశారు పొలిటికల్ ఎడ్జ్ వాళ్ళు.
నెక్స్ట్ గుంటూరు ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో 3 స్థానాలు ఫ్యాన్కి, 4 స్థానాలు సైకిల్కి వస్తాయని వీళ్ళు ప్రెడిక్ట్ చేస్తున్నారు.
గుంటూరు ఎంపీ సెగ్మెంట్లో ఉన్న 7 అసెంబ్లీ స్థానాలకు గాను 3 వైఎస్ఆర్సీపీకి, 4 కూటమికి గెలుస్తుందని చెప్పారు. వీటిల్లో మూడిట్లో Guntur east, Prathipadu and Ponnur. Guntur east, Prathipadu, Ponnuru ఈ 3 స్థానాల్ని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని. తెలుగుదేశం పార్టీ మంగళగిరి, తాడికొండ, తెనాలి, గుంటూరు వెస్ట్. మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తున్నారు, ఆయన గెలవబోతున్నారని. అండ్ గుంటూరు వెస్ట్లో విడదల రజని పోటీ చేస్తున్నారు, ఆమె కూడా ఓడిపోబోతున్నారని వీళ్ళు ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గంలో 3 ఫ్యాన్కి వస్తే 4 సైకిల్కి వస్తాయని వీళ్ళు చెప్తున్నారు.
ఓకే, నర్సరావుపేటలో 3, 4. నర్సరావుపేటలో వైఎస్ఆర్సీపీకి గెలవబోయే స్థానాలుగా నర్సరావుపేట, మాచర్ల, పెదకూరపాడు ఈ 3 స్థానాలని వీళ్ళు వైఎస్ఆర్సీపీకి ఇవ్వడం జరిగింది. అండ్ టీడీపీ గెలిచే స్థానాలుగా చిలకలూరిపేట, వినుకొండ, గురజాల, సత్తెనపల్లి ఈ 4 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి వీళ్ళు ప్రిడిక్ట్ చేశారు పొలిటికల్ ఎడ్జ్. మొత్తం మీద చూసినట్టయితే 102 స్థానాల్లోనే వైఎస్ఆర్సీపీ గెలవబోతుందని ఇచ్చిన ప్రిడిక్షన్ నేను మధ్యలో ఎందుకు గుర్తు చేస్తున్నానంటే ఈ నర్సరావుపేట సెగ్మెంట్లో క్రూషియల్గా ఎలక్షన్ జరిగింది. అయితే వీళ్ళు టీడీపీకి కాస్త ఎడ్జ్ ఇచ్చినట్టు కనబడుతుంది. బట్ చూద్దాం రిజల్ట్ వచ్చినప్పటికి.
నెక్స్ట్ గ్రేటర్ రాయలసీమలో మొత్తం ఉన్న 74 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఫ్యాన్కి 54 స్థానాల్లో గెలిస్తే సైకిల్ 20 స్థానాల్లో గెలుస్తుందని చెప్పి చెప్తున్నారు.
రైట్, వైఎస్ఆర్సీపీకి క్రూషియల్ ఏరియా ఏదైతే ఉందో, crucial area means greater Rayalaseema అంటే Prakasam, Nellore and rest of Rayalaseema districts, Kadapa, Kurnool, Anantapur, Chittoor ఈ 4 జిల్లాల్లో కలిపి మొత్తం 6 జిల్లాలను కలిపి గ్రేటర్ రాయలసీమ అని చెప్పినప్పుడు ఈ 6 జిల్లాలకి కలిపి 74 నియోజకవర్గాల్లో 54 నియోజకవర్గాలు ల్యాండ్ స్లైడ్ విక్టరీ ఈ ప్రాంతంలో ఉండబోతుంది.
Rayalaseema ప్రాంతాలు.
వైఎస్ఆర్సీపీ ఖచ్చితమైన సీట్లు గెలవబోతుంది. 54 సీట్లు, 74లో 54 సీట్లు అంటే చాలా ఎక్కువ గెలవబోతున్నట్లు ఇక్కడ కనబడుతుంది. ఇక ఆ ప్రాంతంలోకి డీటెయిల్డ్గా వెళ్ళినట్లయితే బాపట్ల సెగ్మెంట్,
బాపట్ల ఫ్యాన్కి 3, సైకిల్కి 4 స్థానాలు వస్తాయని చెప్తున్నారు బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గంలో.
బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 3 స్థానాల్లో, తెలుగుదేశం పార్టీ 4 స్థానాల్లో విజయం సాధించబోతుందని వీళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారు. వైసీపీ గెలుచుకునే స్థానాల్లో బాపట్ల, చీరాల, సంతనూతలపాడు ఈ 3 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ విజయం సాధిస్తుందని, అండ్ తెలుగుదేశం గెలిచే స్థానాల్లో అద్దంకి, పర్చూరు, వేమూరు, రేపల్లె ఈ 4 స్థానాల్లో టీడీపీ విజయం సాధిస్తుందని చెప్తున్నారు.
నెక్స్ట్ ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో ఫ్యాన్ 5 స్థానాల్లో, సైకిల్ 2 స్థానాల్లో గెలుస్తుందని చెప్తున్నారు.
పొలిటికల్ ఎడ్జ్ వారు అందించిన సమాచారం ప్రకారం ఒంగోలు ఎంపీ సెగ్మెంట్లో 5 స్థానాలని వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుందని, 2 స్థానాలని కూటమి అభ్యర్థులు గెలవబోతున్నట్లు వీళ్ళు చెప్తున్నారు. ఈ 5 స్థానాల్లో ఎర్రగొండపాలెం, దర్శి, ఒంగోలు, గిద్దలూరు, కనిగిరి ఈ 5 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని, అండ్ కొండపి, మార్కాపురం ఈ 2 స్థానాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తున్నారని ఈ పొలిటికల్ ఎడ్జ్ survey రిపోర్ట్ మనకి తెలియజేస్తుంది.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గంలో 4 స్థానాల్లో వైసీపీ, 3 స్థానాల్లో సైకిల్ అంటే కూటమి పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు.
ఓకే, ఈ నెల్లూరు ఎంపీ సెగ్మెంట్లో గెలిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే 4 స్థానాలు నెల్లూరు రూరల్, కావలి, సర్వేపల్లి, ఉదయగిరి ఈ 4 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తుందని, తెలుగుదేశం పార్టీ నెల్లూరు సిటీ, కొవ్వూరు, ఆత్మకూరు ఈ 3 స్థానాల్లో కూటమి విజయం సాధిస్తుందని చెప్తున్నారు.
నెక్స్ట్ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గంలో 7కు 7 స్థానాలు ఫ్యాన్కే వస్తాయని చెప్తున్నారు.
తిరుపతి ఎంపీ సెగ్మెంట్లో కంప్లీట్గా క్లీన్ స్వీప్ వైఎస్ఆర్ కాంగ్రెస్కి కనబడుతుంది. తిరుపతి ఎంపీ సెగ్మెంట్లో ఉన్న అన్ని స్థానాలు కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతుందని ఈ సర్వే రిపోర్ట్ తెలియజేస్తుంది.
నెక్స్ట్ హిందూపూర్లో ఉన్న 7 ఆ పార్లమెంట్ నియోజకవర్గాల్లో 3 అసెంబ్లీ నియోజకవర్గాలు ఫ్యాన్కి వస్తే 4 అసెంబ్లీ నియోజకవర్గాలు ఫ్యాన్కి వస్తాయి, 3 అసెంబ్లీ నియోజకవర్గాలు సైకిల్కి వస్తాయని వీళ్ళు చెప్తున్నారు.
దీనిలో హిందూపూర్ కాన్స్టిట్యున్సీలో, హిందూపూర్ ఎంపీ కాన్స్టిట్యున్సీలో 4 వైఎస్ఆర్సీపీకి, 3 తెలుగుదేశం పార్టీకి కనబడుతుంది. ఈ 4 గెలిచే స్థానాలు రాప్తాడు, మడకశిర, ధర్మవరం, కదిరి. ఈ 4 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ గెలిచే నియోజకవర్గాలు హిందూపూర్, రాప్తాడు, పెనుగొండ. ఈ 3 స్థానాల్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతుంది.
అనంతపురం పార్లమెంట్ నియోజకవర్గంలో 5 స్థానాలు ఫ్యాన్కి వస్తే 2 స్థానాలు సైకిల్కి వస్తాయని చెప్తున్నారు.
అనంతపూర్లో ఫ్యాన్కి క్లియర్ ఎడ్జ్ కనపడుతుంది. అనంతపూర్లో వైఎస్ఆర్సీపీ 5 స్థానాలు అండ్ కూటమి 2 స్థానాల్లో విజయం సాధించబోతుంది. అనంతపూర్ 5 స్థానాల్లో అనంతపూర్, కళ్యాణదుర్గం, రాయదుర్గం, సింగనమల, గుంటకల్లు ఈ 5 స్థానాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతుంది. అండ్ తాడిపత్రి, ఉరవకొండ ఈ 2 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించబోతుందని పొలిటికల్ ఎడ్జ్ సర్వే మనకి తెలియజేస్తుంది.
చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గంలో 4 స్థానాల్లో ఫ్యాన్, 3 స్థానాల్లో సైకిల్ గెలుస్తుందని వీళ్ళు చెప్తున్నారు.
చిత్తూరు ఎంపీ సెగ్మెంట్లో చిత్తూరు ఎంపీ ఎస్సీ 4 వైఎస్ఆర్ కాంగ్రెస్, 3 తెలుగుదేశం పార్టీ. ఇక 4 వైఎస్ఆర్సీపీ అనగా జీడీ నెల్లూరు, పూతలపట్టు, పలమనేరు, చంద్రగిరి ఈ 4 స్థానాలను YSRCP and Telugu Desam party Kuppam, Nagari, Chittoor ఈ 3 స్థానాల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించబోతున్నట్లు ఈ సర్వే రిపోర్ట్ తెలుస్తుంది.
Chittoor
కుప్పంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు పోటీ చేస్తున్న విషయం ప్రేక్షకులకు తెలుసు.
చంద్రబాబు నాయుడు.
అక్కడ ఆయన విజయం సాధించబోతున్నారని ఈ రిపోర్ట్, ఈ పొలిటికల్ ఎడ్జ్ సర్వే రిపోర్ట్ మనకి తెలియజేస్తుంది.
నెక్స్ట్ నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో 6 స్థానాల్లో వైసీపీ, 1 స్థానంలో కూటమి గెలుస్తుందని చెప్తున్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలోని నంద్యాల పార్లమెంట్ సెగ్మెంట్లో మొత్తం 7 స్థానాలకు గాను 6 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుందని, కూటమి ఒక స్థానంలో విజయం సాధించబోతుందని. ఈ 6 స్థానాల్ని చూసినట్లయితే కేవలం బనగానపల్లి తప్ప మిగతా అన్ని సెగ్మెంట్స్ ఇక్కడ కంప్లీట్గా బనగానపల్లిలో మాత్రమే టీడీపీ విజయం సాధిస్తుంది. మిగతా అన్ని స్థానాలని ఇక్కడ వైసీపీ కైవసం చేసుకోబోతుందని ఈ పొలిటికల్ ఎడ్జ్ సర్వే రిపోర్ట్ తెలియజేసింది.
కర్నూలులో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గంలో 6 స్థానాల్లో ఫ్యాన్, 1 స్థానంలో కూటమి గెలుస్తుందని చెప్తున్నారు.
ఇక్కడ కూడా కర్నూలు ఇచ్చిన సర్వే ప్రకారం కర్నూలు లోకల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని, మిగతా 6 సెగ్మెంట్స్లో కంప్లీట్గా వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతున్నట్లు ఈ సర్వే మనకి తెలియజేస్తుంది.
రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గంలో 7కు 7 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఈ సర్వే మనకు చెప్తుంది.
రైట్, రాజంపేటలో చాలా హోరాహోరీ పోరాటం జరిగింది అని చెప్పి చెప్తున్నారు. బట్ అక్కడ క్లియర్ ఎడ్జ్ 7-0, 7 వైఎస్ఆర్సీపీకి, 0 తెలుగుదేశం కూటమికి ఉంది. అక్కడ గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి మిథున్ రెడ్డి మీద పోటీ చేసి అక్కడ క్లియర్ ఎడ్జ్తో ఓడిపోబోతున్నారు. అక్కడ క్లియర్గా వైఎస్ఆర్సీపీ 7కు 7 సెగ్మెంట్స్ క్లీన్ స్వీప్ చేయబోతుందని ఈ సర్వే రిపోర్ట్ మనకి తెలియజేస్తుంది.
కడప పార్లమెంట్ నియోజకవర్గంలో 5 అసెంబ్లీ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 2 స్థానాలు టీడీపీ గెలుస్తాయని చెప్తున్నారు.
ఓకే, గెలిచే 5 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే 5 నియోజకవర్గాలు బద్వేల్, పులివెందుల, మైదుకూర్, కమలాపురం, జమ్మలమడుగు. ఈ 5 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని, తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూర్ మరియు కడప లోకల్ తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని ఈ survey report, Political Edge survey report మనకి తెలియజేస్తుంది. Okay, this is Political Edge survey report which is going to get YSRCP is going to retain the power with 102 segments in Andhra Pradesh. Jaganmohan Reddy గారు 4వ తారీఖు వచ్చే రిజల్ట్లో గెలుపు అంచనాలని ప్రేక్షకులకు అందించారు పొలిటికల్ ఎడ్జ్ వారు. దీనిలో మొత్తం 102 స్థానాలని తెలుగుదేశం 102 స్థానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని, 73 స్థానాల్లో తెలుగుదేశం కూటమి విజయం సాధిస్తుందని వీళ్ళు క్లియర్గా ఇవ్వడం జరిగింది. అండ్ పార్లమెంట్ సెగ్మెంట్స్ విషయానికి వచ్చినట్లయితే 15 పార్లమెంట్ సెగ్మెంట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండ్ 10 పార్లమెంట్ సెగ్మెంట్లు తెలుగుదేశం కూటమి విజయం సాధిస్తుందని ఈ సర్వే తెలియజేస్తుంది. This is Shyamraj signing off.